Yellamma శివుని బిడ్డ, భర్త జమదగ్ని. ఎల్లమ్మ తల్లి గౌండ్ల కులదైవం, ఇంటి ఆడబిడ్డ. ఎల్లమ్మకు నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. పెద్ద కొడుకు పరశురాముడు, తర్వాత జంపన్న, డొక్కలయ్య, చిన్న కొడుకు చిట్కలయ్య, బిడ్డ ఇలగౌరి. ఎల్లమ్మ కోడలు చంద్రాలదేవి, అల్లుడు మలిశెట్టి. ఎల్లమ్మ పెద్ద కొడుకు అయిన పరశురాముడు విష్ణువు ఆరో అవతారం. పరశురాముడు పెరిగి పెద్దయ్యాక నాన్న ఎక్కడా అని ఎల్లమ్మని అడిగితే ఎల్లమ్మ నేను చెప్పా అంటది. కోపంతో పరశురాముడు ఎల్లమ్మ నీ తల నరుకుతా అంటే దాంతో ఎల్లమ్మ లందలో జాక్కుంటది. పరశురాముడు ఎల్లమ్మని లందలో నుంచి తీసినాకనే ఎల్లమ్మ దేవతలా అవతరించింది. ఈ ఎల్లమ్మ తల్లి మా ఊర్లో స్వయంగా వెలిసింది. గౌడన్నల వంశం ఎట్లా మొదలైందంటే కౌండిన్య ముని తపస్సుకు ఫలితంగా జన్మించిన వారు కంటమగౌడు, బుంగమగౌడు, వీరగౌడు, విప్రగౌడు, అమరగౌడు. ఐదుగురికి తోడుగా చెల్లమాంబ. వీరి తర్వాతనే గౌడన్నల వంశం మొదలైంది. తాడి చెట్టు త్రేతాయుగంలో పుట్టింది. గౌడన్నలు ప్రతిరోజు ఎల్లమ్మకు మొక్కినాకనే నడుముకు మోపు కట్టుకొని తాటి చెట్టు ఎక్కుతారు. ఎల్లమ్మకు మొక్కినాకనే కళ్ళమ్ముతారు. ఎల్లమ్మ తల్లి గౌండ్ల కులదైవం, ఇంటి ఆడబిడ్డ.